నేను అని సభ మూలంగా సభ నిర్మామైన భారత రాజ్యాంగ పట్టణం నిర్మిస్తున్నాను. నిర్వహించి భారతదేశంలో సమగ్రంగా పాటిస్తానని నేను కర్తవ్యంగా హృదయంగా సంస్థాన్ని నిర్మిస్తున్నాను. దైవ సాక్ష్యంగా శబ్దిస్తున్నాను. నేను అని బాబు ఎం బాబు అని కాబట్టి వాటిని అనుమతించి సమరంగా పాటిస్తారని దైవ సాక్షిగా చూస్తున్నాను.
శ్రీ బాబురావు గల్లా.
నేను అని సభ మూలంగా సభ నిర్మామైన భారత రాజ్యాంగ పట్టణం నిర్మిస్తున్నాను. నిర్వహించి భారతదేశంలో సమగ్రంగా పాటిస్తానని నేను కర్తవ్యంగా హృదయంగా సంస్థాన్ని నిర్మిస్తున్నాను. దైవ సాక్ష్యంగా శబ్దిస్తున్నాను. నేను అని బాబు ఎం బాబు అని కాబట్టి వాటిని అనుమతించి సమరంగా పాటిస్తారని దైవ సాక్షిగా చూస్తున్నాను.
శ్రీ బాబురావు గల్లా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.